Welcome to our channel. రాక్షసులకు గురువు, ప్రేమకు సంపదకు కారకుడైనటువంటి శుక్రుడు సొంత రాశి అయినటువంటి తులారాశి సంచారం చేయబోతూ ఉన్నాడు. బుధుడు నవంబర్ 23 ఆదివారం సాయంత్రం 7:58 తులారాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. దీంతో బుధ శుక్ర కలయిక ఏర్పడుతుంది. లక్ష్మీనారాయణ రాజయోగాన్ని తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాక్షసులకు గురువు, ప్రేమకు సంపదకు కారకుడైనటువంటి శుక్రుడు సొంత రాశి అయినటువంటి తులారాశిలో సంచారం చేస్తాడు. బుధుడు నవంబర్ 23 ఆదివారం సాయంత్రం 7:58 తులారాశిలో ప్రవేశిస్తాడు. దీంతో బుధ శుక్ర కలయిక ఏర్పడుతుంది. లక్ష్మీ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ యోగం 12 రాశుల వారి జీవితంపై అనేక మార్పులు తీసుకొచ్చినా కొన్ని రాశుల వారికి మాత్రం ఎక్కువ లాభాలు ఇస్తుంది. ఆ అదృష్టరాశులు ఎవరు, లక్ష్మీనారాయణ యోగంతో ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క యోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కెరీర్లో ఊహించిన మార్పులు చూస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. పెట్టుబడులు మంచి రాబడి వస్తుంది. మిథున రాశి వారికి యొక్క యోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారి అనేక లాభాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ప్రమోషన్స్ వస్తాయి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం ఎంతో కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఆనందంగా ఉంటుంది. వ్యాపారంలో భారీ లాభాలు చూస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. కర్కటక రాశి వారికి యొక్క యోగం బాగా కలిసి వస్తుంది. శుక్రుడు బుధ సంయోగం వల్ల ఆర్థిక పరంగా విజయాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువ లాభాలు రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి యొక్క యోగం సానుకూల మార్పులు తీసుకొస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న వారు విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.